Nirmal జిల్లా నర్సాపూర్ మండల కేంద్రం నర్సాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ యువత యువకునికి పట్టం కట్టే దిశలో ముందడుగు వేసింది. బర్కుంట నరేందర్ అనే యువకుడు గత పదిహేను సంవత్సరాల నుండి గ్రామంలో ఉన్న సమస్యలపైన పోరాడుతున్నాడు. గ్రామం పైన, గ్రామ సమస్యలపైన పూర్తి అవగాహన ఉంది. గ్రామ అభివృద్ధి గురించి మంచి ఆలోచన కలిగిన వ్యక్తి అని, పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం పోరాడే వ్యక్తి అని గ్రామ ప్రజలు బర్కుంట నరేందర్ పైన పూర్తి విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి అతనిని భారీ మెజార్టీతో గెలిపిద్దామని వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
అండ్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేడు నర్సాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కూడా నర్సాపూర్ వైపుకు చూస్తున్నాయి. ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవి కోసం ఒక నలుగురు వ్యక్తులు పోటీ పడుతున్నారు. సో మనం గత ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నారు యువకులు పరిపాలన ఎలా ఉంది అనేది. సో ప్రస్తుతం ఒక యువకుడు అణగారిన వర్గం నుంచి నర్సాపూర్ గ్రామంలో తన సత్తా చాటుకోవడానికి ముందుకొచ్చాడు. గత పదిహేను సంవత్సరాల నుంచి బర్కుంట నరేందర్ అనేటటువంటి వ్యక్తి ఎక్కడ కష్టం వచ్చినా, గ్రామంలో ఎక్కడ సమస్య ఉన్నా తన వంతు వాయిస్ను వినిపిస్తున్నాడు. ఎక్కడ సమస్య వచ్చినా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన అన్నింటిపైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి బర్కుంట నరేందర్. నేడు అతను చాలా తక్కువ చిన్న స్థాయి నుండి గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయం. ప్రస్తుతం వివిధ పార్టీలలో తిరుగుతున్నారచ్చు కాగా, కానీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే బర్కుంట నరేందర్ ముందు స్థానంలో ఉంటాడు. కాబట్టి అతన్ని సర్పంచ్గా నిలబెట్టి సర్పంచ్గా ఎన్నుకుంటే ఇంకా గ్రామం అభివృద్ధి చెందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అతన్ని మనము ఎంకరేజ్ చేయాలి, అతన్ని ప్రోత్సహించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి యువకులు కూడా అతనికి వెనుక వైపుకు ఉండి నడిపిస్తున్నారు. పూర్తి అవగాహన ఉంది, పోరాడే సత్తా ఉంది, ఎదుటి వ్యక్తితో మాట్లాడే సత్తా ఉంది, వాళ్ళను మెప్పించే సత్తా ఉంది, సమస్య పైన పూర్తి అవగాహన ఉంది. ఎదుటి వ్యక్తులతో మాట్లాడి నిధులు ఎట్లనే వస్తాయి, గ్రామ పంచాయతీకి నిధులు అనేటటువంటివి కేంద్ర ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా వస్తాయి. సో దాన్ని సమర్థవంతంగా పరిపాలించి సమర్థవంతంగా వినియోగించేటటువంటి అవకాశము సత్తా ఉన్నటువంటి వ్యక్తి మనకు కావాలి. సో అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని మనం బర్కుంట నరేందర్లో చూస్తున్నాం. సో ఇది చాలామందికి తెలిసినటువంటి విషయమే. సో అది ఇలాంటి వ్యక్తి గ్రామానికి సర్పంచ్ అయితే బాగుంటుందని చెప్పేసి not only నర్సాపూర్, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కూడా చాలా చాలా వరకు ఆలోచిస్తున్నాయి, అరే నాయకుడు అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి. ఎందుకంటే అతను మనం చూస్తున్నటువంటి వాళ్ళలో అతను చేస్తూ చేయిస్తాడు, అతను చేస్తూ చేయిస్తాడు. చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాడు. ఒక అవకాశం యువకుడు ఉంటే గ్రామం అనేటటువంటి అభివృద్ధి పథంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి విజన్ ఉన్నటువంటి వ్యక్తి. సో అతన్ని ఎన్నుకుంటే గ్రామము అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి నా అభిప్రాయము. సో చాలామందిలో ఇదే అభిప్రాయం ఉంది. సో మనం కూడా అత అలాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేసి గెలిచే విధంగా మనం మనవంతుగా ప్రయత్నం చేయాలి అని చెప్పేసి నా అభిప్రాయం. Thank you. ఇంకోటి, గ్రామంలో ఎక్కడ కష్టం వచ్చినా పార్టీతో సంబంధం లేదు, వీడు మనోడు పగోడు అన్నటువంటి ఆలోచన కూడా అతనికి ఉండదు. సో అన్నింటికి ముందు ఉంటాడు. అదే కా అంతేకాకుండా ప్రతి గల్లీలో ఇప్పుడు ఈరోజు మన గల్లీకి వస్తున్నారు అని అంటే మనం ఆలోచించాలి, ఇంతకుముందు మన గల్లీకి ఎప్పుడైనా వచ్చాడా, మన ఇంటికి ఓటు అడగడానికి ఎప్పుడైనా వచ్చాడా, ఇలాంటి ఆలోచన అతనికి లేదు. ఈరోజు సర్పంచ్ ఎలక్షన్ ఉండొచ్చు ఉండొచ్చు కాక, ఉన్నా లేకున్నా, గెలిచినా గెలవకున్నా, పార్టీలో ఉన్నా పార్టీలో లేకున్నా, గ్రామంలో సమస్య ఉంది అని అంటే ముందు ఉండేటటువంటి వ్యక్తి బరుకుంట నరేందర్. అదేవిధంగా చదువు పట్ల కూడా అతను ఒక మంచి ఎజెండా పెట్టుకున్నాడు, మేనిఫెస్టో. చదువు పట్ల మనకున్నటువంటి జేబీఎస్ ప్రాథమిక పాఠశాల దాని అభివృద్ధి పట్ల, ప్రస్తుతం ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ దాని అభివృద్ధి పట్ల, గ్రంథాలయం పట్ల ఒక మంచి విజన్తో ముందుకెళ్తున్నాడు. అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి ఆసుపత్రి విషయంలో కూడా ఇప్పుడు పదవి లేనప్పుడు కూడా అతను పోరాడాడు, ఆసుపత్రి కోసమని పదవి లేనప్పుడు కూడా పోరాడాడు. సో ఇప్పుడు సర్పంచ్ మనం ఎన్నుకుంటే సో మంచి అవకాశం, మనకు ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ దానికి అభివృద్ధి పరంగా అతను కూడా చాలా ముందడుగు వేస్తాడు. అదేవిధంగా దాన్ని ఏ విధంగా పని చేయాలి అంటే ఒక ప్రణాళిక ఉండాలి.